ఇప్పుడు మీరే అన్నారు కదా, ఎన్నో మార్పులు జరుగుతున్నా మార్పులకు తగ్గట్టుగా మనం కూడా టెక్నాలజీ మారింది, అన్నీ మారాయి. సో మరి ఆ రకంగా మరి లివింగ్ రిలేషన్‌షిప్ ఎందుకంత?
యా, నేను అనేది ఏంటంటే సమాజంలో, సొసైటీలో వచ్చే ఒక ఎలిమెంట్గా లివింగ్ రిలేషన్షిప్ నేమీ తప్పట్టట్లేదు. నేను చాలా జాగ్రత్తగా వినాలి. ఇద్దరూ వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి నేను మాట్లాడట్లేదు. మన చట్టం పరిధిలో ఏ వ్యక్తి ఎవరితో ఎట్లాగనేది వాళ్ళిద్దరు వ్యక్తిగతానికి సంబంధించింది.
అవును
నీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మామూలుగా డ్రింక్ చేయడం తప్ప ఒప్ప అంటే మందు కొట్టడం తప్ప ఒప్ప, తప్ప ఒప్ప అనే దానికి నేనిచ్చే నిర్వచనం చెప్తాను చూడు నీకు. ఒకటే, అది వ్యక్తిగతం, తప్పు కాదు ఒప్పు కాదు, వ్యక్తిగతం అది.
అవును
రాత్రి 11 దాటిన తర్వాత ఏ మందు లేదో షాపులో అమ్మకూడదు, కొనకూడదు. 18 ఏళ్ల లోపు వాళ్ళు ఎవరూ కూడా కొనకూడదు, తాకూడదు. 18 మేజర్ ఎంతైతే అంత చట్టం ప్రకారం. తాగి డ్రైవ్ చేయకూడదు, తాగి ఇతరులకు నువ్వు హాని తలపెట్టకూడదు, ఇంతే. ఇంతకుముందు దానికి డెఫినేషన్ ఏం లేదు. దీని అంతటినీ కలిపి సింపుల్ చెప్పాలంటే చట్టం పరిధిలో నువ్వేం చేసినా తప్పు కాదయ్యా. కానీ సమాజానికి వేరే వాల్యూ సిస్టమ్ ఉంటుంది,
అవును
సమాజానికి వాల్యూ సిస్టమ్ మారుతూ ఉంటుంది. కొన్ని సమాజాల్లో స్త్రీలు మందు కొట్టడం తప్పు కాదు, కొన్ని సమాజాల్లో తప్పు.
అవును.
సో కొన్ని సమాజాల్లో ప్రత్యేకంగా కొన్ని సందర్భాల్లో ఎవరైనా చనిపోయినప్పుడు కూడా మందు కొట్టడం అనే, మద్యపాన సేవనం అనే దాన్ని ఒక ఆచారంగా పెట్టుకుంటారు. దాన్ని తప్పు ఎలా పడతాం మనం? నేను ఇప్పుడు దాన్ని ఇక్కడ అప్లై చేద్దాం. లివింగ్ రిలేషన్షిప్ అనేది వ్యక్తిగతం, చట్టం పరిధిలో నువ్వేం చేయాలో చేసుకో, నాకు అనవసరం, నేను దాని గురించి మాట్లాడట్లేదు. What I want to convey, చాలా జాగ్రత్తగా విను. బాహాటంగా చెప్పడం తప్పు అంటున్నాను నేను.
దాన్ని నార్మలైజ్ చేసేస్తున్నారు.
ఇంతకుముందు
నార్మలైజ్ చేసేయడం.
నార్మలైజ్ చేయడం మాత్రమే కాదు, దాన్ని చాలా హైనెస్ తీసుకొచ్చి దానికి ఏదో చాలా గ్లోరిఫై చేయడం తప్పు అంటున్నాను నేను. ఒకసారి నీకు ఇలాంటి ఇంటర్వ్యూలో చెప్పినట్టు గుర్తు, ఒకసారి నేను రాజమండ్రిలో దాదాపు 2000 మంది ఉన్న ఒక సభ, యూత్ అందరూ కూడా కాలేజీ పిల్లలు. అక్కడ నేను, నాతో పాటు కొంతమంది ట్రైనర్లు, ఈవెన్ ఆర్గనైజర్లు అందరం కూడా లాస్ట్ డే ఆఫ్ the సభలో ఉంటుంది కదా ఫేర్వెల్. సో ఫేర్వెల్ లాంటి దాంట్లో ఎవరి యొక్క ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు చెప్తూ ఒక ఆయన తన లవ్ స్టోరీ చెప్పాడు. ఆయనకు ఒక 50 ఏళ్ళు ఉంటాయనుకుంటే మంచి స్పీకరే, లవ్ స్టోరీ చెప్పాడు. దాంతో ఆ వైరస్ ఇంకొకరు ఎవరో అంటుకుని ఆయన కూడా తన లవ్ స్టోరీ, ఇంకోళ్ళు ఎవరు లవ్ స్టోరీ, అక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా సెలబ్రిటీలే, అంటే వాళ్ళ వాళ్ళ రంగాల్లో.
And the only one person, చాలా జాగ్రత్తగా విన్ను, నేను లవ్ మ్యారేజ్ చాలా తప్పని చెప్పాను అప్పుడు అందరినీ అంటే డిస్కార్డ్ చేస్తూ love marriage is wrong, love marriage చేసుకోకండి, లవ్లో పడకండి, వీడు చెప్పింది రాంగ్ అని బాహాటంగా చెప్పాను నేను. ఇప్పుడు నాది లవ్ మ్యారేజ్ అవునా కదా ఒకసారి పక్కన పెడదాం. నా వ్యక్తిగత విషయంలో, వ్యక్తిగత జీవితంలో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నానా ఏం చేసుకున్నానో పక్కన పెడదాం. వాళ్ళందరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారా అనే దాని గురించి బాహాటంగా ఎందుకు చెప్పకూడదు అంటున్నానంటే, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుని ఎవరినో లేపకపోయి అత్తగారిని మామగారిని తిట్టి లేదా ఇంకోటో చేసి మొత్తం మీద సుమో లేపి నువ్వు బొలేరో లేపి నువ్వు పెద్ద గొప్పవా అనుకుని నువ్వు తెలుగు సినిమా హీరో హీరోయిన్ లాగా మీ ఇద్దరు లేచి వెళ్ళిపోయిన విషయాన్ని, మీ ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకున్న విషయాన్ని చాలా గ్లోరిఫై చేసి కనుక వీళ్ళందరికీ చెబితే ఇంతవరకు మీ మాటలు విన్న వీళ్ళేమనుకుంటారంటే లవ్లో పడ్డం తప్పేం కాదు అనుకుంటాడు. నీవు హ్యాండిల్ చేసుకున్న విధానం నీకు తెలిసినట్టుగా వాళ్ళు తెలిసి ఉండకపోవచ్చుగా.
అవును.
నువ్వు లవ్లో పడ్డ కారణాన అందుకే నువ్వు సక్సెస్ అయ్యావనే రాంగ్ నోషన్ని ఈ పిల్లలకి ఇవ్వకూడదుగా.
యా.
అందు నువ్వు వేదిక ఎక్కిన తర్వాత ఇప్పుడు మాంసం తిన్నామని బొమ్మికలు మెళ్ళేసుకోక్కర్లేదనే సామెతలాగా నాకు భక్తి ఉందని చెప్పడం కోసం బొట్టు పెట్టేసుకుని మొత్తం అంతా దేవుడి ఉంగరాలు పెట్టేసుకుని రుద్రాక్షమాలలు వేసుకుంటే భక్తునట్ట కాదే. సో it is నా అందుకని నువ్వు వేదిక ఎక్కే సమయానికి, కెమెరా ముందుకెళ్ళే సమయానికి నువ్వు చెయ్యని మహా గొప్ప విలువలు చెప్పడం తప్పంటాను. కానీ నువ్వు మహా గొప్ప మహోన్నతమైన వ్యక్తిలాగా అని చెప్పమని అబద్ధాలు చెప్పమంటలేదు నేను. కానీ సమాజంలోని బలహీనత, మానసిక బలహీనత ఉన్న లేదా వెంటనే వాలటైల్ అయిపోయే అవకాశం ఉన్న పసిపిల్లల దగ్గర మాత్రం నువ్వు కొన్ని మాటలు మాట్లాడకూడదు. అందుకని వీళ్ళు how can they, I think ఎవరో ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉంటారు, ఎవరి పేర్లు గుర్తు రావట్లేదు నాకు. వాళ్ళిద్దరూ ఏదో పెద్ద ఏంటి లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నామని చాలా గొప్పగా చెప్తారేటి. రేపటి రోజు వాళ్ళిద్దరు కొట్టుకు చచ్చి ఏ కారణం చేతనైనా కనుక మార్కెట్లో వీధిన బజార్ను పడితే వాళ్ళు రోల్ మోడల్స్ ఎలా అవుతారు? వాళ్ళు మనకి ఎలా సెలబ్రిటీలు ఎలా అవుతారు? వాళ్ళు మనకి సెలబ్రిటీలు, ఈ మైక్ కొనుక్కున్నవాడు సెలబ్రిటీ నా దృష్టిలో, కళ్ళజోడు కొనుక్కున్నవాడు సెలబ్రిటీ, బల్బు కొనుక్కున్నవాడు సెలబ్రిటీ. అసలు ఓలా అనేది ఒకటి ఓలా, ఒక ఊబర్ అంటే మానవుడు అత్యంత ఈజీగా ట్రావెల్ చేయడానికి కావాల్సిన టెక్నాలజికల్ ఇన్నోవేషన్ కనుక్కున్నవాడు గొప్పవాడు.
మనకి ఆకలి వేస్తే పెసరట్లు ఎన్ని రకాలు చేయొచ్చు, దోశలు ఎన్ని రకాలు వేయచ్చు అని కనుక్కున్న మన అమ్మ గొప్పది. మనకి ఆకలి వేస్తుంటే అసలు పసిపిల్లవాడు వాడు తినాల్సిన కొన్ని పదార్థాలు చేదుగా ఉంటాయి, కరక్కాయ లాంటి కొన్ని ఉంటాయి అని చెప్పి దాన్ని తెలివిగా పాలల్లోనో దేంట్లోనో కలిపి పెట్టే అమ్మమ్మ చాలా గొప్ప ఇన్నోవేటర్. వాళ్ళు కదా సెలబ్రిటీలు. ఈ పనికి మనోళ్ళు ఎలా సెలబ్రిటీలు అవుతారు? వాళ్ళు మనం రోల్ మోడల్ చూపిస్తే ఫిబ్రవరి 14ని మనం చాలా గొప్ప దానికి ఎలా చెప్తాం మనం? ఫిబ్రవరి 14 నాడు వచ్చేసరికి ఈ ప్రేమ జంటలా మనకు కావాల్సింది. గొప్ప గొప్ప వాడు కూడా ప్రేమలో పడ్డారు. నేను ఎప్పుడైనా వాళ్ళ గురించి మాట్లాడతాను. నేను మన జాతీయ నిర్మాతల్లో కూడా ఉన్నారు, నేను కాదంటలేదు. ప్రేమను తప్పంటలేదు, మనం ప్రేమించడం తప్పంటం లేదు, ప్రేమలో పడ్డం తప్పంటం లేదు. దానికి ఉన్న ఉదాత్తతని, హైనెస్ని కోల్పోవద్దంటున్నాను నేను. అది చాలా గొప్పది కదా, దాన్ని దిగజార్చేసి నువ్వు తెలుగు సినిమాల్లో ఉండే పనికిమాలిన ప్రేమ కథల్లా చేసుకోవద్దంటున్నాను అనమాట. అది నేను చెప్పాలనుకుంటున్నాను.
కానీ క్లారిటీ లేదు. మీరు అన్నట్టుగా like too much of access, అన్నిటికీ ఈజీగా యాక్సెస్, ఇది కాకపోతే ఇంకోటి. అండ్ ఒకప్పుడు ప్రేమలో పడ్డానికి టైం పట్టేది, మర్చిపోవడానికి కూడా టైం పట్టేది. ఇప్పుడు రెండింటికి టైం పట్టట్లేదు.
మళ్ళీ నువ్వు భలే గుర్తు చేసావు, ప్రేమలో పడ్డము మర్చిపోవడం అనేది అది నిజానికి it's painful journey.
నిజంగా ప్రేమించుంటే కష్టమే.
ప్రేమ అనేది కోల్పోతే పెయిన్ఫుల్ జర్నీ.
నిజంగా ప్రేమించి ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ప్రేమించి ఉండాలి. ఒకవేళ నిజంగా ప్రేమించి ఫెయిల్ అయితే అది పెయిన్ఫుల్ జర్నీ.
అవును,
కానీ నేనే ఉంటానంటే అడుసు తొక్కనేలా, కాళ్ళు కడగనేలా,
అయితే ప్రేమించొద్దంటారా?
అంతే. నువ్వు
సృష్టి ఎలా ముందుకెళ్తుంది సార్ ప్రేమించకపోతే?
సృష్టి ముందుకెళ్ళడానికి ప్రేమ కాదు, ప్రేమ భావంతో పుట్టిన పెళ్ళి. సృష్టి ముందుకెళ్ళడానికి వెరీ పచ్చి పదం ఏంటి? శృంగారం. ప్రేమ కాదు, పెళ్ళి కాదు. ఒక స్త్రీ ఒక పురుషుడు సెక్స్ చేసుకోవడం ద్వారా పిల్లలు పుడతారు. పుట్టిన పిల్లలకి ఏం నేర్పితే వాడు జంతువు కన్నా భిన్నమవుతాడు? పెద్ద పదం చెప్తాను సంస్కారం, చిన్న పదం చెప్తాను ఎటికెట్. ఎలా బతకాలో. అందులో పుట్టిన తర్వాత వాడికి స్టేజ్ని బట్టి, ఏజ్ని బట్టి ఎప్పుడు బట్టలు వేసుకోవాలో, ఎప్పుడు అన్నం తినాలో, ఏది ఎలా తినాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ఉండాలో, ఎలా పడుకోవాలో, bathroom culture, bedroom culture, hall culture, ఎవరితో షేక్ హ్యాండ్ ఎవరు, ఎవరు షేక్ హ్యాండ్ అవ్వకూడదు, ఎవరితో నమస్కారం పెట్టాలి, ఎవరు కాళ్ళ దండం పెట్టాలి, పండగ వస్తే ఏం చేయాలి, పార్టీ వస్తే ఏం చేయాలి.
ఎలా ప్రవర్తించాలి?
We are making him to learn కదా. హిమ్ హర్ కానీ ఎందుకు చేయాలి? జంతువు చేయట్లే కాదు, జంతువు నేర్పట్లే. జంతువు తన పిల్లలకి నేర్పేది ఏంటి చెప్పు?
జంతువు తన పిల్లలకి నేర్పేది ఏంటి చెప్పు? కుక్క కానీ, పిల్లి కానీ, పంది కానీ, ఏనుగు కానీ, పులి కానీ, చిరుత, సింహం, జుక్కు, పిల్లలకి ఏం నేర్పుతుంది?
వేట. దాన్ని కడుపు నింపుకోవడం ఏమో, కడుపు నింపుకోవడం ఏమో, కడుపు నింపుకోవడం.
ఏమీ నేర్పదు. కావాలంటే గమనించు, కొంతకాలం వరకు ప్రొటెక్ట్ చేసి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోగలిగిన కెపాసిటీ వచ్చేంత వరకు తల్లి లేదా పెద్ద elder and son or daughter ఉండి వెళ్ళిపోతారు అంతే. మనిషి అలా ఉండొచ్చా? ఉండొచ్చని అన్ను, ఉండగలడా అంటాను నేను. ఉండొచ్చు గురించి కాదు, ఉండగలడా? ఎందుకు ఉండలేడు చెప్పు? మనిషి అనేవాడు జంతువు కన్నా భిన్నంగా, గొప్పగా, ఉన్నతంగా, ఉదాత్తంగా తన జీవితాన్ని తయారు చేసుకున్నాడు. ఇల్లు కట్టుకోవడం కుక్కకి లేదు, మనిషికి ఉంది. ఇంటిని అందంగా మర్చుకోవడం మనిషికి ఉంది. ఇంటీరియర్ చేయించుకోవడం మనిషికి ఉంది. సెల్ ఫోను, తినడం, పచ్చి మాంసం తిండ కదా, రోడ్డు మీద ఉన్నది ఏది పట్టి తింటాడా మానవుడు? మనిషిగాను పుట్టిన తర్వాత మనిషిగానే కదా ప్రవర్తించాలి. అసలు అక్కడ ఖచ్చితంగా సెక్స్ ద్వారా పిల్లలు పుడతారని మనిషికి తెలిసినా, పిల్లల్ని పెంచడం కోసం పెంచిన ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో, పెరగాల్సిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని ఇగో నాలాంటి మనిషిలా వాడిని తీర్చిదిద్దడం కోసం కొంతకాలం పాటు పిల్లలు పేరెంట్స్ తోటి కలిసి ఉండాల్సి వస్తుంది. ఆ కొంతకాలం పాటు పిల్లలు పేరెంట్స్ తోటి కలిసి ఉండడానికి గల పదం కుటుంబం, ఫ్యామిలీ. ఫ్యామిలీ నిలబడాలి అంటే ఇద్దరు పిల్లర్స్గా ఉండాలి. ఎవరు? తల్లి తండ్రి. తల్లి తండ్రి పిల్లర్స్గా ఉండకపోతే పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పలేరు. అందుని తల్లి తండ్రి కలిసికట్టుగా ఉండాలి. కలిసికట్టుగా ఉండాలి, వాళ్ళ మధ్యన బంధం ఏర్పరచాలి. ఆ బంధమే పెళ్ళి. అందుకని పిల్లల్ని కనడం కోసమే అయితే కనుక అది ప్రేమ అక్కర్లేదు, పెళ్ళి అక్కర్లేదు, సెక్స్ చాలు. అందుకని మనిషి మనిషిగా ఉండడానికి, మనిషి మనిషిగా ఎదగడానికి, మనిషి మనిషిగా ప్రవర్తించడానికి కావలసినవన్నీ ఏర్పరచుకున్నాడు. అబ్బా, కాలంతో పాటు మారతాయి.
అంతే.
నేను కాలంతో పాటు మారవంటలేదు, నేను అదే చెప్పదలుచున్నాను. ఆకలేస్తే ఎవరైనా తినేది పదార్థమే, జంతువైనా తినేది పదార్థమే. కానీ ఎలాంటి పదార్థం, ఏ రూపంలో పదార్థం అనేది పాయింట్. దాన్ని వండి తింటున్నావా, వండిన దాంట్లో మళ్ళీ అందంగా వంకాయ తీసుకో, ఎన్ని రకాలు చేయొచ్చు.
చాలా.
వంకాయ వేపుడు చేయొచ్చు, వంకాయలో వంకాయ కూర, వంకాయ పులుసు, వంకాయ పచ్చడి. ఐటమ్ is one, ముడి సరుకు ఒకటే.
జంతు చేయగలుగుతుంది అది? అందుకని మనిషి మనిషిలో ప్రవర్తించాల్సిందే, మనిషి మనిషిలో ఉండాల్సిందే. మనిషికి దాన్ని విచక్షణ అంట, విచక్షణ తెలియాల్సిందే. నేను ఆ అమ్మాయి లేదా ఆ అబ్బాయి నేను కలిసి పెళ్లి కాకుండా కలిసి ఉంటున్నామనే విషయం ఉంటే ఉండండి,
కానీ డబ్బు వేసి చెప్పకండి.
డప్పేసి చెప్పకూడదు. చెప్పే హక్కు నీకు లేదు, అధికారం నీకు లేదు, అది తప్పది. దానికి చట్టం కన్నా భిన్నమైన చట్టం దానికి ఏమీ చెప్పకపోవచ్చు. కానీ రేపటి రోజు మీ ఇద్దరి మధ్యన గొడవ వస్తే ఎవరి దగ్గర వెళ్తున్నావు నువ్వు? ఎవరి దగ్గర వెళ్తున్నావు? సమాజం దగ్గరికి, చట్టం దగ్గరికి వెళ్తున్నావు కావాలంటే చూడు. అదేంటి ఇప్పుడు మీ ఇద్దరు మొన్నటి వరకు కలిసి ఉన్నామండి, ఇప్పుడు విడిపోయాము, అతను నన్ను మోసం చేసి వదిలేశాడు, లేదా లివింగ్ రిలేషన్షిప్లో కొంతకాలం ఉన్నాం, ఇప్పుడు అతనేమో నా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు. ఏ లివింగ్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యే ముందు పోలీస్ స్టేషన్కి చెప్పాలిగా మరి. అదేంటి ఇప్పుడు ఇంట్లో పని మనిషిని సెక్యూరిటీ గార్డుని పెట్టుకునేటప్పుడు పోలీసులకి చెప్పమని చెప్తా తెలుసా మీకు? Should inform to the police that I'm having such a servant maid, so that ఆ సర్వెంట్ మేడ్ సంబంధించిన ఆధార్ కార్డు ఇవ్వడం అనేది చట్ట ప్రకారం రైట్. అది చేస్తావో లేదో పక్కన పెట్టు.
యా,
మరి నువ్వు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళుగాను, ప్రేమలో ఉన్నవాళ్ళు గొప్పగాను, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు కానీ చెప్తావేంటి? ప్రేమించి పెళ్లి చేసుకున్న గొప్ప ఏంటి? పిల్లల్ని అందంగా తీర్చిదిద్దిన పేరెంట్స్ గొప్పవాళ్ళు అవ్వాలి. 3 తరాల పాటు అంటే తాత నుంచి ముత్తాత నుంచి నేను నేర్చుకునేది ఇది అని చెప్పిన మనవడో మనవరాలో గొప్పవాళ్ళు అవ్వాలి. భార్య భర్త ఇద్దరము ఇబ్బంది ఉన్నా సరే కలకాలం కలిసి ఉన్నాం, ఇగో ఇన్ని కొట్లాట్లున్నా సరే కలిసి ఉన్నాం అని చెప్పిన దంపతులు గొప్పవాళ్ళు అవ్వాలి. డైవోర్స్ తప్పంటలేదు, మళ్ళీ నేను ఈ కాంట్రడిక్షన్ అర్థం చేసుకుంటూ వెళ్ళాలి మనం. డైవోర్స్ తప్పంటలేదు, ఈ వాల్యూ సిస్టమ్ ఏంటి, నువ్వు ఏది ఇవ్వగలుగుతున్నావు, నువ్వు ఏది ఇవ్వగలిగితే గొప్ప అవుతుంది. దాన్ని అందరినీ సింపుల్ చెప్తున్నాను నీకు విజయ. ఇప్పుడు పెళ్ళికి సంబంధించి మనం ఏం చూస్తున్నాం? ఏం చూస్తున్నాం అంటే క్యాష్ చూస్తున్నాం, కెరీర్ చూస్తున్నాం, క్యారెక్టర్ చూడట్లేదు.
హంగులు ఆర్భాటాలు.
మరి ఆ అబ్బాయి ఏం సంపాదిస్తున్నాడో చూస్తున్నాం, ఆ అబ్బాయికి ఎంత క్యాష్ ఉంది, కెరీర్ ఉంది, బాగుందా లేదో చూస్తున్నాం, కానీ చూడాల్సింది క్యారెక్టర్ కదా. మరి వాల్యూ సిస్టమ్ని వివిధ రకాలుగా మనం మార్చుకోవడం తప్పు కాదు, కానీ మార్చుకున్న వాల్యూ సిస్టమ్ వల్ల కనుక నువ్వు ఏ కారణం చేతనా బలైపోతే మాత్రం బ్లేమ్ చేయడానికి నీకు హక్కు లేదు. వారిద్దరే బ్రోకెన్ చూస్తున్నాం కదండి జంటలు, మేము ఒకప్పుడు భలే కలిసి ఉన్నామండి, వాళ్ళు విడిపో, ఇది నేను ఏమంటారు లివింగ్ రిలేషన్షిప్లోంచి. అందులో లవ్ని గొప్పగా చెప్పేవాళ్ళు, లివింగ్ రిలేషన్షిప్ని గొప్పగా చెప్పేవాళ్ళు, లేదా పనికి మాలిన వీడియోలు చేయడం ద్వారా ఇన్ఫ్లుయెన్సర్ అని అనుకునేవాళ్ళు అంతకన్నా మూర్ఖులు భూప్రపంచంలో లేరు.
సో మొత్తానికి ఏమంటారు, వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవాలా వద్దా? ఫైనల్ ఒక కంక్లూజన్ ఇచ్చేయండి.
ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే అంటే నా దృష్టిలో ఏంటంటే ఇది ప్రత్యేకంగా యువతి యువకులకే లేదా పెళ్ళైన వారికే కాబట్టి సెలబ్రేట్ చేసుకోండి. ఈ ఆనందాన్ని మీరు మరింతగా స్వీకరించి జీవితంలో మరింత స్థాయికి, ఆనందపు స్థాయికి వెళ్ళడానికి అభ్యంతరం లేదు. కానీ ఇది నన్ను ప్రేమించకపోతే నిన్ను కొడతాను, యాసిడ్ పోస్తాననే క్రూరత్వము, పైశాచికత్వము వద్దు. ప్రేమించడం అంటే అర్థం ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం, ఎదుటి వ్యక్తి పట్ల కేర్ చూపించగలగడం, ఎదుటి వ్యక్తి నేను ఏ కారణం చేతనైనా తృణీకరిస్తే అంటే వద్దంటే యాక్సెప్ట్ చేయగలగడం, ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వగలగడం. సో ప్రేమ అనేది చాలా గొప్పది. దాన్ని అనవసరంగా జంతువుల్లాగా అందరూ చూస్తుండగా చేతులు నలుపుకొని, బుగ్గల మీద ముద్దులు పెట్టుకుని, లేకపోతే హగ్గులు పెట్టుకుని దిగజారిపోకండి. డోంట్, మీ యొక్క క్యారెక్టర్ మీరే పడేసుకోకండి. మిమ్మల్ని కన్న అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళే. సో అందుకని వ్యాలంటైన్స్ డే రోజున పనికిమాలిన హగ్గులు, పనికిమాలిన కిస్సులు నలుగురు చూస్తుండగా చెయ్యకూడని పనులు చేసే స్థాయిలోకి దిగజారని, గిఫ్ట్లు ఇవ్వకపోయినా కూడా నిన్ను ప్రేమించేవాడు ఎవరైనా ఉంటే, నువ్వే ఒక గిఫ్ట్ అనగలిగిన వాడు ఎవరైనా ఉంటే అది గొప్ప ప్రేమబంధమని. ప్రేమ అనేది మొదట ఆకర్షణతో పుట్టి ఆ తర్వాత ఇష్టంగా మారి, ఆపై ప్రేమగా మారి, ఆ తర్వాత వాత్సల్యంగా మారుతుందని. వాత్సల్యము అనేది అర్థం ఏంటంటే భరించగలగడం. అందుకని కుమ్మేసిన దూడని తల్లి ఆవు దగ్గరికే తీసుకుంటుంది, ఉమ్మేసిన బిడ్డని అమ్మ దగ్గరికే తీసుకుంటుంది. అందుకని వాత్సల్యం ప్రేమ కన్నా హయ్యర్ వెర్షన్. అందుకని వాత్సల్యంలోకి వెళ్ళాలని, అనురాగం అనుబంధం అనే వాటికి జోడించుకుని వెళ్ళాలని, అది అసలైన వ్యాలంటైన్స్ డే అని. అసలు నిజంగా ప్రేమించేవాడికి ప్రతిరోజు వ్యాలంటైన్స్ డే అవుతుందని నా దృష్టిలో వ్యాలంటైన్స్ డే కన్నా ఈ దేశంలో బలంగా జరుపుకోవాల్సింది ఏంటి అని అడిగితే, ఓ అంబేద్కర్ జన్మదినమో, ఓ అబ్దుల్ కలాం జన్మదినమో, ఓ స్వామి వివేకానంద జన్మదినమో, ఓ జనవరి 26, ఓ ఆగస్టు 15, ఇవి అసలైన దినాలు అవ్వాలి, దినోత్సవాలు అవ్వాలి. అంతే తప్ప వ్యాలంటైన్స్ డే లాంటి వాటికి మాత్రమే ప్రాధాన్యమిచ్చే దిగజారుడు యువత ఈ దేశంలో ఉండకూడదని, వాళ్ళు చీడపురుగులని మరోసారి తెలియజేస్తూ thank you so much.